Hi, hello, welcome to D6 channel. Jangaon జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కు ఈ రోజున జనగామ జిల్లా deputy commissioner of police DCP B Rajamahendra Naik గారు రావడం జరిగింది. police station ఆవరణలో మొత్తం తనిఖీ చేయడమే కాకుండా అన్ని రిజిస్టర్లు, కేసుల రిజిస్టర్లు కానీ హాజరు పట్టిక కానీ ప్రతి ఒక్కటి కూడా తనిఖీ చేసినారు. అదేవిధంగా పోలీస్ సిబ్బంది అందరితోటి కూడా కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్స్ ప్రతి ఒక్కరితోటి కూడా వారు వ్యక్తిగతంగా మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా తెలుసుకున్నారు. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలపైన కూడా ఫోకస్ చేశారు. అదేవిధంగా స్థానికంగా నేరాలు ఏ రేట్లో ఉన్నాయన్నటువంటి విషయాలు కూడా స్థానిక పోలీసులతోటి మాట్లాడి వారు తెలుసుకున్నారు. మొత్తము police station ఆవరణంతా కూడా తిరిగి కలియ తిరిగి చూసి చాలా సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. కేసులు కూడా చాలా క్రైమ్ రేట్ చాలా తక్కువ ఉండడం చూసి కూడా వారు చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా రిజిస్టర్లు, హాజరు పట్టికలైనా సరే, కేసు రిజిస్టర్లు అయినా సరే అన్ని రకాలు కూడా చాలా సంతృప్తికరంగా ఉన్నాయని చెప్పేసి వారు స్థానిక ఎస్ఐ చింతారాజును వారు అభినందించినారు. ఈ సందర్భంగా dcp రాజమహేంద్ర నాయక్ మాట్లాడుతూ ఓటీపీలు ఎవరికీ కూడా షేర్ చేసుకోవద్దని వారు సూచించడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్లో అంటే ఫోన్లకు ఏ లింకులు వచ్చినా మనకు తెలిసి తెలియక ఓపెన్ కనుక చేసినట్లయితే మీ అకౌంట్లోని డబ్బులు ఖాళీ అయ్యేటువంటి అవకాశం ఉంది కనుక అనవసరమైనటువంటి లింకులను ఓపెన్ చేయొద్దు అని వారు సూచించడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ ఏ రకమైనటువంటి ఆర్థిక నేరాలు కనుక జరిగితే, ఆన్లైన్ మోసాలు కనుక జరిగినట్లయితే, అంటే ఇట్లాంటి అకౌంట్లో సడన్గా ఎవరైనా హ్యాక్ చేసి కానీ ఏ రకంగా కానీ డబ్బులు కనుక పోయినట్లయితే 2 గంటల లోపట, క్రైమ్ జరిగిన 2 గంటల లోపట 193 అనే టోల్ ఫ్రీ నెంబర్కి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి ఫిర్యాదు చేసినట్లయితే ఆ బ్యాంక్ అకౌంట్ని ఇప్పుడు ఆ అగంతకుడు ఎవరైతే మన డబ్బులు తీసుకుని ఆ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటారో ఆ అకౌంట్ని సీజ్ చేసే అవకాశం ఉంది, ఆ డబ్బులను సీజ్ చేసే అవకాశం ఉంది. కనుక ఏమైనా న్యాయం చేయగలిగే పరిస్థితి ఉంటుంది. 2 గంటల తర్వాత చేసినా కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, ట్రేస్ చేయడం అంత ఈజీ కాదు. కనుక అవేర్నెస్ తోటి చైతన్యవంతంగా ఉండి ఎప్పుడైనా క్రైమ్ జరిగితే జరగకుండా ఉండడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నించాలి. ఒకవేళ ఆర్థికమైనటువంటి ఇట్లాంటి లావాదేవీల్లో క్రైమ్ జరిగి మీ అకౌంట్లో నుండి ఎవరైనా డబ్బులు కొట్టేసినట్లయితే 2 గంటల లోపట్నే వెంటనే స్పందించి మీరు సైబర్ క్రైమ్లో కేసు నమోదు చేయాలని చెప్పేసి వారు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో dcp రాజమహేంద్ర నాయక్ గారితో పాటు వర్ధన్నపేట ఏసీపీ నర్సయ్య గారు, కొడకండ్ల ఎస్ఐ చింతారాజు మరియు స్థానిక సిబ్బంది ఏఎస్ఐ రమేష్ తదితరులందరూ కూడా పాల్గొన్నారు.